హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే నిన్నే రియాద్ వచ్చేసాను. రియాద్ అంటే మన Saudi అరేబియాకి రాజధాని. ఇక్కడికి వచ్చేసాను ఆల్ అబహా నుంచి. అయితే ఇక్కడ Academic Year start అయింది. School Opening అయిపోయినాయి ఈ రోజు నుంచి. ఈ రోజు అంటే 17వ తారీఖు ఆగస్టు 2025 ఇది స్టార్ట్ అయిపోయింది కాబట్టి మార్నింగ్ మార్నింగ్ ఇక నేను లేచి స్టార్ట్ చేసే బండిని. అయితే ఇక్కడ స్కూల్ టైమింగ్స్ ఎలా ఉంటాయి అంటే మార్నింగ్ 6:30 నుంచి 7, 7:30 కల్లా క్లోజ్ అయిపోద్ది. పిల్లలు కానీ మేడమ్స్ కానీ, మేడమ్స్ అయితే 7 లోపు వెళ్ళిపోవాలి కంపల్సరీ. అయితే పిల్లలు వచ్చేసరికి 8 లోపు, 7:30 ఆ టైం వరకు వస్తారనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ అకాడమిక్ ఇయర్కి ఫస్టే మేడమ్స్ వెళ్తారు, స్టాఫ్ వెళ్తారు, ఫ్యాకల్టీ వెళ్తుంది, అంతేగాని పిల్లలు రారు. 1 వీక్ 2 వీక్స్ వరకు పిల్లలు రారు, ఓన్లీ స్టాఫే వెళ్తారు, అసెంబ్లీ అవుతారనమాట. ఏంటంటే డిస్కషన్ చేసుకోవడానికి. ప్రస్తుతానికైతే ఈ రోజు నుంచి స్కూల్ స్టార్ట్ అయిపోయింది Academic Year. చాలా తక్కువ టైంలోనే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఒక నెలలోనే దగ్గర దగ్గరగా 120 మంది సబ్స్క్రైబర్ చేసుకున్నారు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీరు చాలా తక్కువ టైంలో ఆదరించారు. మీ కోఆపరేషన్ ఇలాగే ఉంటే I'm so happy. ఇంకా ఇలాంటి విషయాలు అనేకమని చెప్తూ ఉంటాను. ఇవే కాదు, ఇంకా Saudi లో స్కూల్స్ కానీ, హాలిడేస్ కానీ, ఈ లొకేషన్స్ కానీ ఇవన్నీ ఎలా ఉంటాయి ఏంటి అనేది చెప్తూ ఉంటాను. ఇక్కడ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అట్లాగే ఇప్పుడే మేడం దించేసాను, మ్యాక్కి వెళ్ళింది. మ్యాక్ మెక్డొనాల్డ్స్ అనమాట అది. అక్కడికి వెళ్ళి ఒక కాఫీ తీసుకుంది. అక్కడి నుంచి స్కూల్ దగ్గర దించేసి వచ్చేస్తున్నాను. చూడండి, ఇది రియాద్ మెయిన్ సిటీ అనమాట. ఇది రియాద్ మెయిన్ సిటీ. ఆ కనిపిస్తున్న బిల్డింగ్ చూసారా? నేను వచ్చిన దగ్గర నుంచి అది కడతానే ఉన్నారు, అది అవ్వట్లేదు. అయితే ఇది బాగుంది బిల్డింగ్. నైట్ బాగుంటుంది, నైట్ వ్యూ బాగుంటుంది. అక్కడ చూసారా బిల్డింగ్, అది కూడా బాగుంటుంది. అది టవర్ అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ నేను రూమ్కి వెళ్ళిపోతున్నాను, రిటర్న్ అయిపోయాను అదనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ Saudi లో ఇక హౌస్ డ్రైవర్స్ బిజీ అయిపోతాము.
Saudi లో.
స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి పిల్లల్ని తీసుకువెళ్తాము, మేడం వాళ్ళని తీసుకెళ్తాం, ఇలా బిజీ అయిపోతాము హౌస్ డ్రైవర్లు. ఈ అకాడమిక్ ఇయరే బాగుంటుంది అబ్బా. నిజంగా చెప్పాలంటే డ్రైవర్స్కి ఈ స్కూళ్ళు ఉంటేనే బాగుంటుంది. సగం సెలవులు ఉంటాయి, ఇటు స్కూల్ టైంలో స్కూల్కి వెళ్ళిపోతాం, ఖాళీ టైంలో పడుకుంటాం. ఇక్కడ స్కూల్ టైమింగ్స్ ఎలా ఉంటాయి అంటే, ఆ టైమింగ్స్ అంటే వీకెండ్స్ ఎలా ఉంటాయి అంటే సండే టు థర్స్డే వరకు ఉంటుంది. థర్స్డే నుంచి ఇంకా ఫ్రైడే, సాటర్డే సెలవుస్ అనమాట.
ఈ 2 రోజులు సెలవులు ఉంటాయి. సెలవులు అంటే స్కూల్కి సెలవులు ఉంటాయి, డ్రైవర్కి సెలవులు ఉండవు. <laughs> అదనమాట. స్కూల్కి సెలవులు మాత్రం ఉంటాయి, డ్రైవర్కి మాత్రం సెలవు అనేది ఉంటుంది. 24 అవర్స్ డ్రైవరు ఆన్ డ్యూటీలో ఉండాల్సిందే. ఆడెప్పుడు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళమన్నా ఏది చేయమన్నా చేయాల్సిందే, తప్పదు ఇంక డ్రైవర్ అన్న తర్వాత. వెళ్ళేటప్పుడు వీడియో తీస్తున్నాను, చాలా బాగుందని రూమ్ దగ్గర దాకా తీసాను వీడియోని. చూడండి, నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాలిడేస్ వచ్చినా స్కూల్ ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో ఫ్రీ ఎడ్యుకేషన్ మొత్తం ఫ్రీనే. అయితే ప్రైవేట్ స్కూల్లో మాత్రం ఫీజు తీసుకుంటారు. ప్రైవేట్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి ఒకే టైం టేబుల్ ఉంటుంది అనమాట గవర్నమెంట్ ప్రకారంగా. ఏంటంటే హాలిడేస్ రెండు ఇట్లకి ఒకలాగానే ఉంటుంది, ఎగ్జామ్స్ ఒకలాగానే ఉంటుంది, టైమింగ్స్ ఒకలాగానే ఉంటుంది. ప్రతిదీ కూడా గవర్నమెంట్ ప్రైవేటు మొత్తం టైం టేబుల్ మొత్తం ఒకలాగానే ఉంటుంది. కాకపోతే గవర్నమెంట్లో ఫ్రీ ఎడ్యుకేషను, కాలేజెస్ కానీ యూనివర్సిటీలో కానీ స్కూల్స్లో కానీ మొత్తం ఫ్రీ ఎడ్యుకేషన్ Saudi. ప్రైవేట్లో ఒకవేళ ప్రైవేట్లో చదువుకోవాలనుకుంటే మాత్రం ఫీజు ఉంటుంది. ఇక్కడ సౌదీలో కాదు, అజ్నబీలు అంటే ఇప్పుడు నేను ఇక్కడున్న Saudi లో ఉన్నా, నా పిల్లలు చదువుకోవాలంటే ఇక్కడ స్కూల్లో జాయిన్ చేసేయచ్చు, ఫ్రీ ఎడ్యుకేషన్ అనమాట. ఇక లాంగ్వేజ్ వచ్చేసరికి మెయిన్ లాంగ్వేజ్ అరబిక్. అయితే అరబిక్లోనే స్టడీ చెప్తారంటే ఎస్, అరబిక్లోనే స్టడీ చెప్తారు. ప్రైవేట్ స్కూల్లోకి వచ్చేసరికి ఇంగ్లీష్లో ఉంటుంది. ఇక్కడ ఫ్యాకల్టీ ఎలా ఉంటారంటే పాకిస్తాన్ నుంచి తీసుకుంటారు, ఫిలిప్పీన్స్ నుంచి తీసుకుంటారు, ఇండియా నుంచి తీసుకుంటారు, అట్లాగే సౌత్ ఆఫ్రికా నుంచి తీసుకుంటారు, ఫిన్లాండ్ నుంచి తీసుకుంటారు, ఐర్లాండ్ నుంచి తీసుకుంటారు. ఇట్లా ఎవరైతే ఫ్యాకల్టీ కావాలో ఏ దేశం నుంచి అయినా సరే అప్లై చేసుకుంటే వాళ్ళని కూడా తీసుకుంటారు. ఇక్కడ మార్నింగ్ స్టార్ట్ అవుతాయి స్కూళ్ళు, ఆఫ్టర్నూన్ కల్లా అయిపోతాయి. ఒక పూటే ఉండదు ఇక్కడ, ఇంక ఫుల్ డే ఉండదు ఇక్కడ స్కూల్ అయినా కాలేజెస్ అయినా. యా మేడంని మార్నింగ్ దించేసాను కదా, ఇప్పుడు ఆఫ్టర్నూన్ తీసుకొస్తాకి వచ్చాను. 2 o'clockకి మేడం స్కూల్ అయిపోద్ది. ఇదే స్కూల్ అనమాట. మరమ్మతులు జరుగుతున్నాయి, పని చేస్తున్నారు, కొంచెం మోటివేషన్ చేస్తున్నారు. సో తీసుకెళ్ళిపోతున్నాను ఇంక ఇంటికి. ఇదే టైమింగ్స్ ఇంకా.